రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసినందుకు కూడా చేసిరా చేస్తామన్నారు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. రెండు లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మెగా డిఎస్సి అన్నారు మొదటి క్యాబినెట్లోనే. రెండు లక్షల రుణమాఫీ ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత అన్నారు. రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామన్నారు. కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. ఒక్కటంటే ఒక్కటి మీరు ఇచ్చినటువంటి మాట మీద లేకుండా, మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా ఇంకా నిస్సిగ్గుగా భూతు పురాణాలు, అబద్ధపు ప్రచారాలతోని ఎదురుదాడి చేసే, అంటే ఇంకా మీరు పాలకపక్షం అనేటటువంటిది మర్చిపోయి ప్రతిపక్షం అనేటటువంటి భావనలోనే ఉన్నారేమో అనిపిస్తుంది రేవంత్ రెడ్డిని చూస్తే. ఇంకోటి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, ప్రజల దృష్టిని మరల్చే కుట్ర చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆయన ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఆరు గ్యారంటీల మీద ప్రజల్లో, తెలంగాణ సమాజంలో చర్చ జరగకుండా ఇక ఈ భూతు పురాణాల దిక్కు తిప్పుతా ఉన్నాడు. అబద్ధపు ప్రచారాలు, భూతు పురాణాల వైపు, అడ్డగోలు సవాళ్ళ వైపు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వైపు అటెన్షన్ అంతా డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. పైన ఢిల్లీలో మోడీ ఉంటే ఇక్కడ ఏడీ వచ్చిండు. ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మొత్తం ఏడీగా మారిపోయిండు. Attention diversion. ఇవాళ తెలంగాణ సమాజంలో మీరు ఎన్ని రకాలుగా చెడు భాష మాట్లాడినా, పిచ్చి ప్రేలాపనలు వేలినా సమాజం గమనిస్తూ ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు నిలబెట్టుకోకపోతే, అమల్లోకి తీసుకొని రాకపోతే డెఫినెట్గా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. మాట్లాడితే KTR గారిని, హరీష్ గారిని విమర్శించడం, ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం, అడ్డగోలు విమర్శలు, నోటికి ఏదొస్తుంది, అసెంబ్లీ వేదిక అయినా, సచివాలయమైనా, చివరికి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అయినా, వాళ్ళు పెట్టుకునే సభలైనా, ఇచ్చే టీవీ ఇంటర్వ్యూలైనా, ముఖ్యమంత్రి గారు, మంత్రులు నోటికి ఏదొస్తుంది, ఎంత వస్తుంది అంత అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇక మళ్ళీ మేము దానికి రియాక్ట్ అయితే ఇక చూసిరా వీళ్ళు ఆగుతలేరు, రెండు నెలలు కాలే వీళ్ళకి అధికారం పోయి వీళ్ళు ఆగుతలేరు, ఓపిక లేదు అంటే వాళ్ళేమో మమ్మల్ని తిడతారు, వాళ్ళేమో మమ్మల్ని దూషిస్తారు, అడ్డగోలుగా బూతులు మాట్లాడతారు. ఒక ఉద్యమ నాయకుడు పద్నాలుగేళ్ళు పోరాటం చేసి చావు నోట్లు తలబెట్టి తెలంగాణను తెచ్చి, తెచ్చిన తెలంగాణను పదేళ్లలో రోల్ మోడల్గా ఈ దేశంలో తీర్చిదిద్దినటువంటి తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత మా కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన మాటలకు మళ్ళీ మేము రియాక్ట్ అయితే అవి చూసిరా వీళ్ళు ఆగుతలేరు, వీళ్ళకి ఓపిక లేదు, వీళ్ళు గిట్లంటారా, వీళ్ళు గట్లంటారా అని చెప్పి ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అన్నట్టుగా మళ్ళీ మా మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా దారుణం ఏంటంటే, ఇంకా దుర్మార్గం, ఆయన ఆయన నోరు అది నోరా మూసినది మోరా నాకైతే అర్థమవుతలేదు. కానీ ఇంకా దుర్మార్గం ఏంటంటే ఆయన మాట్లాడుతున్నటువంటిది, ప్రభుత్వాన్ని ఎవరు పడగొడతారు? ఎవడన్నా నీ ప్రభుత్వాన్ని పడగొడతాని ఎవడన్నా అన్నాడా? ఇప్పుడు మీ వాళ్ళనే పది గుంపులు ఉన్నాయి, పది గ్రూపులు ఉన్నాయి. నువ్వో గుంపు మేస్త్రి, నీళ్ళకి ఇంకో తొమ్మిది పది మంది గుంపు మేస్త్రీలు ఉన్నారు. దాంట్లో ఎవరు ఏం చేసుకుంటారో మాకేం సంబంధం? మేము నీ ప్రభుత్వం పడిపోవాలని మేము కోరుకుంటలే. నువ్వు ఐదేళ్ళు ఉండాలి, నువ్వు ఇచ్చినటువంటి హామీ ప్రతిదీ నిలబెట్టుకునే ప్రయత్నం నువ్వు చేసే క్రమంలో నువ్వు బొక్కబోర్ల పడతావు ఖచ్చితంగా, మాకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే నీకు పరిపాలన అనుభవం లేదు, నీకు చేత కాదు, ప్రజలంటే ప్రేమ లేదు, నీకు తెలంగాణ మీద ప్రేమ లేదు, ఈ సమాజం పట్ల నీకు గౌరవం లేదు, ఒక బాధ్యత లేదు. తెలంగాణ ప్రజల దురదృష్టమో నీ అదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి అయినావు. బంగారు పల్లెంలో తెలంగాణ నీకు అప్పచెప్పినాం, ఇక దాన్ని కుక్కలు నింపిన విస్తరాకి చేసి పారేస్తున్నావు నువ్వు. ఒకనాడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం మా చేతికి వచ్చినాడు యాభై వేల కోట్ల పైచిలకు రెవెన్యూ రిసీట్స్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇవాళ పదేళ్ల మా పాలనలో రెండు లక్షల కోట్ల పైచిలకు రెవెన్యూ రిసీట్స్తో ఉన్నటువంటి తెలంగాణగా మార్చి నీకు అప్పచెప్పినాం. ఆ స్థాయిలో రెవెన్యూ ఇన్కమ్ తెలంగాణకు వస్తూ ఉంటే రెండు లక్షల కోట్ల పైచిలకు రెవెన్యూ ఇన్కమ్ తెలంగాణలో వస్తూ ఉంది. Two thousand twenty two twenty త్రీకి వచ్చింది, it's on record. అన్ని లక్షల కోట్ల సంపద ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేస్తలేరు? మీరు చెప్పినటువంటి గ్యారంటీలు ఎందుకు అమలు చేస్తలేరు?